అదేంటి సార్, అమీర్పేట వెళ్తున్నారుగా, సీడీ ఎక్కడ తీసుకొచ్చారేంటి?
సార్ వాల్టర్ బాస్ అనుకుంటా, మాట్లాడతారా? ఏంటి సార్ అలా ఉన్నారు?
ఏమైంది సార్? మీకు కన్నీళ్ళు వస్తున్నాయి.
మిమ్మల్ని ఎప్పుడు అలా చూడలేదు. ఏమైంది సార్? ఎయిర్పోర్ట్ లో ఏదో జరిగింది సార్. ఏం జరిగింది సార్?
ఏమీ జరగలేదు.
ఏమీ జరగకపోతే వాడు ఫోన్ చేస్తే మీరు ఎందుకు ఎత్తట్లేదు? నాకేదో కొడుతుంది సార్, నాకేదో కొడుతుంది సార్. మీరు కొత్తగా కనపడుతున్నారు. మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
నేనేం మారలేదు కత్తి, నేను అదే లుచ్చాగాన్ని. ప్రేమికుల మీద ఏ దయా లేని దయాగాన్ని నువ్వు నచ్చపెట్టకు. ఆపై
మీరు అబద్ధం చెప్తున్నారు సార్, మీరు మారిపోయారు.
కాల్చి పారేస్తాను కత్తి గారు. మీకు ఒక లవర్ ఉందని ఆలోచిస్తున్నాను.
మూర్తి గారా, ఇన్నాళ్ళకి నా వయసు గుర్తొచ్చిందా సార్? పక్కింటోడు ఫ్యామిలీ గురించి ఆలోచించటం ఎప్పుడు మొదలు పెట్టారు సార్? ఇదే సార్ మార్పు అంటే. మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారు సార్.
సార్ మీరు మారారని నేను, మారలేదని మీరు, డిబేట్ అనవసరం. వాళ్లే చెప్తారు. వాళ్ళు ఎక్కడి సీడీ తీసుకొని బయటికి వెళ్తే మీరే కరెక్ట్, వాళ్ళ బాడీలు మాత్రమే బయటికి వెళ్తే నేనే కరెక్ట్. అక్కడ కూర్చొని చూస్తా, ఇక్కడ కూర్చొని చూస్తా.
ఏయ్, అన్న ఫోన్ చేసి ఎత్తట్లేదేంటి? సీడీ ఏదో ఇస్తాన్నా ఉంటా.
సిడియా బాబు, సార్ పక్క బెంచి మీద ఉంది, వచ్చి పట్టుకెళ్ళిపోండి.
మేరా బ్రహ్మీ మహాన్ పోలీస్.
ఇలాగే కదా సార్ నన్ను చూడాలనుకున్నారు, ఆపేశారే. కొట్టండి సార్, సెల్యూట్ కొట్టండి.